జొన్న చేను చూడండి, మొన్న గాలికి ఎలా పడిపోయింది. ఒక నిమిషం చూడండి, పొట్లు ఎలా పడిపోయింది. ఇలా ఉండాలి.
నమస్తే ఫ్రెండ్స్, సూర్యనారాయణ స్వామి ఎంత బాగా కనిపిస్తున్నారో చూడండి. ఈ వీళ్ళు మా మరిది గారు, మా సిస్టర్ అండి, పొలంకి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారంటే వెళ్తుంటారు కానీ ఎప్పుడు ఇది ఈ సమయంలో ఎందుకు వెళ్ళారంటే,
నేను కూడా వచ్చాను చూడండి మా పొలం చూడడానికి.
ముందు రోజు నైటు గాలి బాగా వేసిందండి. మా సిస్టర్ చూసారా అండి, చాలా బాధపడుతుంది తను. చాలా కష్టపడి వేసారండి, ఎక్కువ వేసారు. ఇది ఎక్కువగా సమ్మర్లో వేస్తారు కదండి ఈ పంటని. అయితే గాలికండి మొత్తం చేను వాలిపోయిందండి. చాలా బాధపడుతున్నారు. ఇంకా మొక్క ఎలాగుంది ఏంటి అనేది తీసి టెస్ట్ చేశారండి. ఇంకా కొన్ని రోజులు ఉండాలంట. ఈ పంట గురించి కొన్ని విషయాలు చెప్పారు, చెప్తున్నానండి. నేను రైతు బిడ్డనేనండి. కాకపోతే మాకు అప్పట్లో ఈ పంటలు అవి ఉండేవి కాదు. ఇప్పుడు మంచిగా దిగుబడి వస్తుందని ఇది పండిస్తున్నారండి. ఇదేంటంటే వర్షాకాలంలో కంటే వేసవిలో పండిస్తారు. అంటే నీరు ఎప్పుడు ఉండాలండి దీనికి. నీరు ఏంటంటే 10 రోజులకు ఒకసారి పెడతారంట. వాటరు మంచిగా దానికి అందిస్తూ ఉంటే అది మంచిగా ఉంటుంది. కాకపోతే ఏమైంది, ఎంతో ఇదే ఫస్ట్ టైం అండి వీళ్ళు వేశారు. చాలా బాగా వేస్తుంటాము, వేసినవన్నీ మంచిగా వచ్చాయండి. ఇది మంచిగా అంతా అదంతా మా సిస్టర్ వాళ్ళదేనండి. అంత చక్కగా వచ్చింది చూడండి. అలా పడిపోయి కొన్ని. ఇప్పుడు మళ్ళీ తుఫాన్ అని చెప్తున్నారు. అది కొంచెం సఫర్ అవుతున్నారు పాపం వాళ్ళు. రైతుకి ఇలాగైతే ఎలాగండి కదండి. ఎంతో మనం కష్టపడి ఇలా ఇచ్చేసినంతకి తృప్తిగా మనకు మంచి పంట వస్తేనే తృప్తిగా ఉంటుంది. ఇలాగైతే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి. రైతుల కష్టాలు ఇలాగ ఉంటాయి. ఈ పంటని ఎలా వేశారు అంటే చెరుకు ఎక్కువగా వేస్తారండి. ఈ సంవత్సరం ఇలాగా వేశారు వీళ్ళు. వీళ్ళకి నిత్యము వాటర్ ఉంటుందండి. ఆ బోరు కూడా ఉంది, మంచిగా వాటర్ వస్తుంది. ఈ చేనికి 10 రోజులకు ఒకసారి తడి ఇవ్వాలండి. అలాగ ఇవ్వడం వల్ల మనకి ఎకరానికి ఏంటంటే 40-45 క్వింటాల వరకు పంట వస్తుందండి. ఆ ఆశతోనే పాపం మంచిగా వీళ్ళు వేశారు.
అయితే కొంత వేస్ట్ అవుతుందండి. దేవుడి దయవల్ల రైతుకి నష్టాన్ని అయితే కలిగించరు కదండి దేవుడు. కొంచెం ముందుకి ఇదంతా పడిపోయినా ఇంకా భయపడుతున్నారు, మళ్ళీ ఏమైనా తుఫాను వస్తుందేమో అని. దీనికి కలుపు రాకుండా మందు ఉంటుందండి. కలుపు అస్తమానం తీయించడం ఏమీ అవసరం లేకుండా మందు ఉంటుంది. రైతన్న చూసాడంటే ఈ వీడియో ఆయనకి మంచిగా తెలుస్తుందండి. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పొలం విషయాలన్నీ నేను మీకు షేర్ చేస్తాను. వీళ్ళు చెరుకు కూడా మంచిగా పండిస్తారండి. చెరుకు లాగానే దీన్ని కూడా విత్తనాలు వేశారు. అదేంటంటే గడలు వేస్తాము మేము చెరుకుని. నేను ఎప్పుడు వెళ్ళినా పొలం వైపు వెళ్తానండి. ఆ పంటలన్నీ చూసి నేను వీడియోస్ పెడుతుంటాను. దీని గురించి చాలా బాధగా అనిపించి అందుకే షేర్ చేస్తున్నానండి. మన రైతుల యొక్క ఇబ్బందులు ఎలా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్.